ఒక స్త్రీ మగాడి కళ్ళలోకి సూటిగా చూసింది అంటే దాని అర్థం ఇదే. ఆస్తిని చూసి అధైర్యపడకు, కూర్చొని తింటే కొండలు సైతం కరిగిపోతాయి. అందాన్ని చూసి ఆనందపడకు, పూజకి పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే కదా. చివరికి కళ్ళ ముందు ఉన్నది చూసి ఇష్టపడకు, ఎంత ఇష్టపడినా అందవు మనకు. ఎంత సంపాదించినా బయటపడకు, నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు నీ పక్కనే ఉంటారని తెలుసుకో. నువ్వు పతనమయ్యే వరకు నాకు ఏమీ లేదని బాధపడకు, తక్షణమే బ్రతకడానికి దారి వెతుకు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీలోని ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకు. ఎలుక రాతిదైతే మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తాం, అదే ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిదైతే పాలు పోస్తాం, ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. తల్లిదండ్రులు ఫోటోలో ఉంటే దండం వేసి దండం పెడతాం, ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో వదిలేస్తాం. చనిపోయిన వాడికి భుజాన్ని అందిస్తాం, బ్రతుకున్న వాళ్ళకి చేయూతని కూడా ఇవ్వం. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకున్నాం, మనిషిలో మానవత్వాన్ని గుర్తించలేకపోతున్నాం. ఇలా జీవం లేని వాటిపై భక్తి ఎందుకు, మమకారం ఎందుకు, ప్రాణంతో ఉంటే ద్వేషం ఎందుకు? ఆలోచించు, ఖచ్చితంగా సమాధానం నీకే తెలుస్తుంది. అసలు ఈ రోజుల్లో ఎవరు చుట్టం, ఎవరు పక్కం, ఎవరికి వారే స్వార్థం. ఆప్యాయత, ఆత్మీయత అంతా కూడా ఒక బూటకం. అవసరానికి ఒక మాట, అది నెరవేరగానే టాటా. ధనం ఉంటే లేదు గణం, గుణం ఉంటే లేదు ధనం. అసలు ఆప్తుడు ఎవరు, ఆత్మీయుడు ఎవరు, నింద వెయ్యని బంధువెవరు? కష్టం వచ్చినా నీ వెంట నిలిచేది ఒక్కటే, అదే నీ నీడ మాత్రమే అని తెలుసుకో. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఒక్క బాధ వంద సంతోషాలను నీకు ఖచ్చితంగా దూరం చేయగలదు. అదే వెయ్యి సంతోషాలు కూడా ఒక్క బాధను దూరం చేయలేవు. అందుకే నువ్వు ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం మాత్రం మన తరం కాదు. అందుకే మన మాటలు, పనులు ఇతరులను సంతోషపెట్టేలా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల్ని బాధ పెట్టేలా అస్సలు ఉండకూడదు. ఈ లోకంలో కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ దొరికినప్పుడు తెలుస్తుంది, మరి కొన్నింటి విలువ కాలం గడిచే కొద్దీ మనకే అర్థమవుతుంది. కొంతమంది అడుగుతారు కదా, చచ్చాక డబ్బుని తీసుకువెళ్తావా అని. వాళ్ళందరికీ సమాధానం ఒక్కటే, చచ్చాక శవాన్ని తీసేందుకు కూడా డబ్బులు చాలా అవసరం. అవసరాలన్నీ కూడా పూర్తిగా తీరిపోయాక చేసిన మంచిని మర్చిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం సహించదు, ధర్మం ఊరుకోదు. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠాన్ని నీకు నేర్పిస్తుంది.
అడవికి పోయినా కానీ రాముడు రాజే కదా. జూదంలో ఓడిపోయినా కానీ ధర్మరాజు రాజే. ఇలా వ్యక్తిత్వం ఉన్నోడికి గెలుపుతో ఏ మాత్రం కూడా ఇసుమంతా కూడా అస్సలు సంబంధమే లేదు. రాజ్యంతో కూడా పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా ఎవరైనా సరే ఎక్కడున్నా రాజే. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నువ్వు నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి పది మందికి నువ్వు కరెక్ట్ అనిపించవచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుందని తెలుసుకో. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా పది మందిలో దోషిగా నిలబడాల్సిందే. ఎంత అందం ఉండి ఏం లాభం చెప్పు, నీకు మంచి మనసు లేనప్పుడు. ఎంత డబ్బు ఉండి ఏం లాభం, నీకు మంచి బుద్ధి లేనప్పుడు. ఎంత చదువు ఉండి ఏం లాభం, మంచి సంస్కారం నీకు లేనప్పుడు. ఎంత పదవి ఉండి ఏం లాభం, మంచివారన్న పేరు నువ్వు తెచ్చుకోలేనప్పుడు. ఎంత ఆస్తి ఉండి ఏం లాభం, నలుగురు నా అనేవాళ్ళు లేనప్పుడు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, ఆనందం అయిన వాళ్లతో పంచుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్ళని ఓర్చుకో. నువ్వు చేసేది తప్పని తెలిస్తే నీ అలవాటే మార్చుకో. గతం చేసిన గాయాలు మర్చిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం కంటే జీవితం ఒక యుద్ధమని తెలుసుకో. ఒక్కసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడైనా కూర్చోడానికి సిద్ధపడతాడు. ఇక అలానే నడక చెదిరింది అంటే ఎలాంటి పనులు చేయడానికైనా సరే అస్సలు ఒక్క క్షణం కూడా ఆలోచించడు. నీ పరిస్థితులు నీకు ఎంత వ్యతిరేకంగా ఉన్నా సరే నీ ఆలోచనలు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉంటే అవి నీ పరిస్థితులను నీకు అనుకూలంగా మారుస్తాయి. అలానే మనిషి తనలోని ప్రేమను ఎంత ఎక్కువ పెంచుకుంటే అంత మంచి చేస్తుంది. తనలోని ద్వేషాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మనశ్శాంతి చేకూరుతుంది. నిజమే కదా, నువ్వు ఎప్పుడూ కూడా ఇలానే ఉంటే నలుగురిలో నీ విలువ అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఆలోచించు, సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు ఉంటాయి, వల వేయడం వచ్చిన వాళ్ళకి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసిన వాళ్ళకి కేవలం కాళ్ళు మాత్రమే తడుస్తాయి. ఇలానే జీవితం కూడా అందరికీ ఒకటే, కాకపోతే మన ప్రయత్న బలం ఎంతుందో అంతే దక్కుతుంది. నువ్వు గమ్యం చేరాలంటే తపన ఉంటే సరిపోదు, నీతో పాటు ఎంతోమంది నీతో పోటీ పడుతూనే ఉంటారు. వారి ప్రయత్నం వారిది, నీ ప్రయత్నం నీది. నీకంటే ముందు లక్ష్యాన్ని చేరిన వారిని చూసి అస్సలు అసూయపడకు. వెనకబడినంత మాత్రాన ఓడిపోయినట్లు కాదు. నీ గమ్యం చేరడానికి సమయం ఉందని ఈసారి గట్టిగా ప్రయత్నించు, ఖచ్చితంగా గమ్యాన్ని చేరుకుంటావు.
ఈ ప్రపంచంలో అతిపెద్ద వేదిక మనసు. ఇక్కడ ఆడినన్ని నాటకాలు ఇంకెక్కడ ఆడలేరు, ఎవరూ చూడరు, చూడలేరు కూడా. ఈ రంగస్థలం ఎప్పుడూ ఖాళీగా ఉండనే ఉండదు. ఇక్కడ రకరకాల భావోద్వేగాలు, కుట్ర కుతంత్రాలతో నిండిన నాటకాలు నిత్యం ఈ వేదికపై జరుగుతూనే ఉంటాయి. మనం బాధపడితే ఓదార్చేవాళ్ళు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్నే తమ ఆనందంగా భావించేవాళ్ళు నూటికో కోటికో ఒక్కరుంటారు. అలాంటి వాళ్ళు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళని అస్సలు వదులుకోకండి. ఒక్కసారి పుస్తకం రాయడం పూర్తయ్యాక అదే పుస్తకంలో మళ్ళీ తిరిగి ఎలా అయితే రాయలేమో, అలానే జీవితం చివరి అంకెలలో మళ్ళీ అదే జీవితం తిరిగి మనం ఖచ్చితంగా పొందలేం. అందుకే మీ జీవితం అనే పుస్తకంలో ఆత్మస్థైర్యంతో అడ్డంకులను తొలగిస్తూ ఆనందంగా మీరు మంచిగా ఊహాగానాలు చేసుకుంటూ ఆహ్లాదంగా రాస్తూ ఆనందంగా జీవించడానికి ప్రయత్నించండి. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వాళ్ళకి చెడు చేయాల్సిన అవసరం లేదు కదా, వాళ్లే చెడిపోతారు. ఎలా అంటే, చెరువులో నీటి ప్రశాంతతను ఒక రాయి వేసి చెడగొట్టొచ్చు, కానీ కాసేపు తర్వాత నీరు మళ్ళీ యథావిధిగా తేరుకొని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి ఎప్పటికీ ఆ నీటి అడుగులోనే ఉండిపోతుంది. అర్థమవుతుందా? పేదవాడికి ఏమీ లేకపోయినా భగవంతుడు ఉన్నాడనే ధైర్యంతో బ్రతుకుతాడు. బాగా ఉన్నవాడు ఈ ఆస్తి పోస్తే ఈ ఆస్తి పోతే ఎలా బ్రతకాలని చస్తాడు. ధనవంతుడు తన ధనంతో మరణం రాకుండా చేసుకుంటాడా? పోనీ బలవంతుడు తన బలంతో మరణాన్ని ఆపుకోగలడా? తెలివి గలవాడు తన తెలివితో మరణాన్ని తప్పించుకోగలడా? పోనీ వైద్యుడు తన వైద్యంతో మరణం లేకుండా చేయగలడా? లేదు కదా. ఈ మూడు నాలుగు ముచ్చట్ల కోసమే ఈ పగలు ప్రతీకారాలు, అలానే ఈర్ష ద్వేషాలు ఈ భూమి మీద నువ్వు జీవించి ఉన్న రోజులే. స్వార్థం వీడి ఇతరులతో సుఖ సంతోషాలను పంచుతూ అందరితో ఆనందంగా గడుపుదాం, మంచి మనుషులుగా జీవిద్దాం. ఒక స్త్రీ తన ప తల పైకెత్తి ధైర్యంగా ఒక మగాడి కళ్ళలోకి సూటిగా చూసింది అంటే దాని అర్థం ఆమె అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది అని అర్థం. అర్థమైంది కదా? Thanks for watching friends.